నెల్లూరు నగరంలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల పద్మజ యాదవ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీసీలకు దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు కులగణన చేస్తామని ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇచ్చారని, దేశవ్యాప్తంగా దీన్ని చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సీనియర్ నేత అన్నంగి రమణయ్య, నడవడి ముత్యంగౌడ్, మంగర శైలజ, డిఆర్ ఇందిర, నక్కా దినేష్, వల్లపు రజని, ఉడతా శైలజ యాదవ్, సుష్మా, మన్యం రాముగౌడ్, పడాల గోపాల్ యాదవ్, నర్మదాబాయి, వల్లపు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే దేశంలోనే నలభై సంవత్సరాల నుంచి పార్టీలకు అతీతంగా ఎన్ని ఉద్యోగాలు వచ్చినా కూడా పక్కన పెట్టి ఉద్యమకారుడు అయినటువంటి మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీల ముద్దుబిడ్డ రేగా ఆర్. కృష్ణయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి జిల్లాలో కూడా అందరూ ఎంతో సంతోషంగా ఈ జన్మదిన శుభాకాంక్షల్ని జరుపుకుంటున్నారు. ఆ భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో మా బీసీ కమిటీ అందరి తరపున మేము బీసీ సంక్షేమ సంక్షేమ సంఘం తరపున మా మహిళా సంఘం కానీ అందరూ కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ఎంతో పండుగ దినంగా ఈరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు బీసీలందరూ కూడా రిజర్వేషన్ని సంపాదించారు. విద్యార్థులు, పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలైనటువంటి ముద్దు బిడ్డలు బీసీ హాస్టల్లో చదువుకుంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ని వాళ్ళు తీసుకుంటున్నారు అంటే ఆర్. కృష్ణయ్య గారి పుణ్యమే అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన బీసీలందరూ కూడా ఎక్కడైతే ఉంటారో అందరూ సంఘటితంగా కలిసి ప్రయాణం చేయాలి. మన హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం సాధించుకోవాలంటే, మన రిజర్వేషన్లని తెచ్చుకోవాలంటే మనం అందరం ఒక ఐకమత్యంగా ఒకటే ప్రయాణం చేయాలని నేను మా మహిళా సంఘం తరఫున తెలియజేస్తున్నాను. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని మనం కూటమి గవర్నమెంట్ రాకముందు ఏం చెప్పారో మనకి ఈరోజు కులగణన అనేది లేకుండా పోయింది. నోరు లేని జంతువులకు కూడా కులగణన అనేది లెక్క లెక్కలున్నాయి. మనకి బీసీలకు ఎందుకు లేవు, ఎందుకు రాలేదు అంటే మనలో లోపం ఉన్నది. కాబట్టి మన హక్కుల్ని మనం, మన రిజర్వేషన్ మనం రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ఎంపీటీసీలు అయితేనేమి, కార్పొరేటర్లు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఈ పదవులన్నీ మనం దక్కించుకోవాలంటే మనందరం కూడా కలిసి పోరాటం చేయాలి. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఎంతమంది పార్లమెంట్కి వెళ్తారు, ఎంతమంది అసెంబ్లీకి వెళ్తారు, ఎంతమంది జడ్పీటీసీలు సర్పంచులు కేటాయించుకుంటా కేటాయించుకుంటారో లెక్కలు తేలాలంటే మనం అందరం కలిసి ప్రయాణం చేయాలని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలోనే ప్రధాని మోడీ గారు చెప్పారు, కూటమి గవర్నమెంట్ వచ్చినాక మొట్టమొదటిగా బీసీలకి దామాషా ప్రకారము మేము ఏవైతే రావాలో అవి కేటాయిస్తామని. కానీ పదహారు నెలలైంది, ఇప్పటి వరకు బీసీల గురించి పట్టించుకోవట్లేదు. మోడీజీ గారు, మీరు మాకు న్యాయం చేయాలనుకుంటే ముందు కుల గణన జరగాలి, ఆ తరువాత మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. బీసీలకి, ఎస్టీ, ఎస్సీలకి, ఆదివాసులకి ఏ విధంగా చట్టాన్ని అమలు జరిపారో అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.